Hello friends, Brahmamudi serial August ninth episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిగింది కదా. గంతా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కనకం ఇంటిని ఆ ఇంటి ఆడపిల్లల్ని ఈ ఇంటి మగపిల్లల కోసమే కన్నట్టుంది అని చెప్పి పుల్లలు పెట్టడానికి చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఇంకా ఆ ఇంటి కొడుకులు కనకం ఇంటి కూతుళ్ళతో రాయబడిందని నానా మాటలు అంటుంది రుద్రాణి. అంతా అయిపోయింది, ఏదైతే జరగకూడదు అని ఇంతకాలం నా కొడుకును వెనక్కి లాగాను అదే జరిగిందని దాన్ని లక్ష్మి అంటుంది. స్నేహం స్నేహం అని చెప్పి ఈ కన్న తల్లికే ద్రోహం చేసి వెళ్ళాడు, నా కడుపులో చిచ్చు పెట్టాడు అని దాని లక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తావు? నీ మనసులో ఏముందో చెప్పావు కానీ వాడి మనసు అర్థం చేసుకున్నావా? నీ ఇష్టాలు రుద్దావు, నీ కోసం ఇన్నాళ్ళు భరించాడు, అప్పు దూరమవుతుందని తెలిసి భయపడ్డాడు, ఇక నుంచి వాడు చాలా సంతోషంగా బతుకుతాడని ప్రకాశం అంటాడు. ఏముందని బతుకుతాడు, ఏం చేసి బతుకుతాడు, రోడ్డున పడ్డాడని దాని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆ తప్పు అనే ఆ అప్పు అనే మహమ్మారి దారి తప్పినప్పటి నుంచి దాపరించినప్పటి నుంచి వాడి బతుకు బజారున పడుతూనే ఉంది, ఇప్పుడు రోడ్డున పడిందని దాని లక్ష్మి అంటుంది. ఇది అనుకోకుండా జరిగింది. కళ్యాణ్ ఎక్కడున్నా వాడు దుగ్గిరాల వారసుడే. ఈ కోపాలు పంతాలు ఎప్పుడూ ఉండవు. వాళ్ళు ఎప్పటి నుంచో ఇష్టపడుతూనే ఉన్నారు, కానీ మనకు నచ్చదని వాళ్ళు బ బయటకు చెప్పాలి లేదు. ఇప్పుడు వాడు కోరుకుంది, వాడు సంతోషంగా ఉంటాడు అని సుభాష్ అంటాడు. ఆస్తులు తల్లిదండ్రులను వదిలేసి ఏం సుఖంగా ఉంటాడు బావగారు అని దాని లక్ష్మి అంటుంది. ఇదంతా రాసి పెట్టిందే, ఓసారి అన్నయ్యకు ఓసారి నీకు, ఇప్పుడు నీకు. దీని అంతటికీ సూత్రధారులు కావ్య, స్వప్న, ఆ అప్పు. వీళ్ళు మన ఇంటి సంతోషాన్ని ఆస్తులను బొమ్మలు అమ్ముకున్నట్లు అమ్మేస్తారని రుద్రాణి అంటుంది. ఇంకా నీ కొడుకు ఆస్తి దోచుకున్నామా, నీ మొగుడు ఆస్తి దోచుకున్నామా, ఈ దుగ్గిరాల ఇంటి ఆస్తి దోచుకున్నామా అని స్వప్న అంటుంది. నీ కొడుకు మోసం చేస్తే నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, నేను మోసపోయాను కాబట్టి కావ్య పెళ్లి జరిగింది. నాకు ఇష్టం లేకున్నా ఈ మోసగాడిని పెళ్లి చేసుకున్నాను, కావ్యకి ఇష్టం లేని పెళ్ళే జరిగింది. ఇప్పుడు జరిగిందే అసలైన పెళ్లి. ఈ మూడు జంటల్లో అప్పు కళ్యాణ్లకే న్యాయం జరిగింది, ఉన్నా లేకున్నా వాళ్ళు ఆనందంగా ఉంటారు అని స్వప్న అంటుంది. ఏ నోర్మి, మీరు ఎంత మోసం చేసి పెళ్లి చేసుకున్నారో మర్చిపోయారా అని రుద్రాణి అంటుంది. అవును మోసమే చేసాం, అయితే ఇప్పుడు ఏంటి? ఇప్పుడు జరగాల్సింది కాకుండా సంవత్సరం క్రితం తవ్వుతున్నారు, అందరి మనుషులు విరిచేయాలని చూస్తున్నారా? ఎవరు ఎవరికి ముసుగు వేసి మోసం చేశారో అందరికీ తెలుసని కావ్య అంటుంది. షటప్, రాజు నీ వైపు ఉండేసరికి నీకెవరన్నా లెక్క లేకుండా పోతుంది, మీరంతా మంత్రగత్తెలు, మీ మాయలతో మీ వైపు తిప్పుకుంటున్నారని రుద్రాణి గట్టిగట్టిగా అంటుంది. నోరు మూస్తావా? ఇక్కడ ఒక తల్లి ఏడుస్తుంది, తండ్రి కొడుకు బెంగ పెట్టుకుంటున్నాడని స్వప్న అంటుంది. ఎక్కువ మాట్లాడితే నాలుగు కోసేస్తాను స్వప్న గట్టిగా అంటుంది. దాంతో రాహుల్ ఫైర్ అవుతాడు. ఏ స్వప్న ఏంటి మామూలు అంటున్నావు, అప్పు వల్లే కదా కళ్యాణ్ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అని రాహుల్ అంటాడు. అసలు రాహుల్ నీకు అసలు మెదడు ఉందా? ఇప్పుడు తప్పెవరిదని మాట్లాడట్లేదు, అందరూ బాధలో ఉన్నారు, దాన్ని మీ అమ్మను అనుకూలంగా మార్చుకోవద్దని చెప్తున్నానని స్వప్న అంటుంది. రుద్రాణి రాహుల్ మీరిద్దరు కాస్త సైలెంట్గా ఉంటారా అని ఇందిరాదేవి అంటుంది. అప్పుపై ప్రేమను వాడు చివరి వరకు గ్రహించకపోవడం వాడి తప్పు. అనామిక విడాకుల తర్వాత కళ్యాణ్పై ఉన్న ప్రేమను చెప్పకపోవడం అప్పు తప్పు. అప్పుడు ఏం చేసి అయినా పెళ్లి చేసేవాళ్ళం, ఇలా హఠాత్తుగా వెళ్ళిపోయేవాడు కాదు, ఇలా వెళ్ళిపోయేలా చేసేవాళ్ళం కాదని ఇందిరా చెప్తుంది. చాలా ఇప్పుడు నీకు చాలా సంతోషంగా ఉందా? ఇష్టం లేదంటూనే జరగదంటూ నేను నువ్వు రాజు కలిసి నా కొడుకును అప్పుకిచ్చి పెళ్లి చేశారు, ఇప్పుడు నేను బాధపడుతున్నాను, నాకు ఎవరు న్యాయం చేస్తారని ధాన్యలక్ష్మి కావ్యను అంటుంది. ఇంకేం చేస్తారు, రాజును కొంగున మూడేసుకుని అంతా చేసింది కావ్య. కళ్యాణ్ కూడా తను చెప్పినట్లుగా చేసేలా చేస్తుంది. అప్పు ఈ ఇంటికి రాకుండా కూడా చేస్తారని రుద్రాణి అంటుంది. దాంతో అపర్ణ ఫైర్ అవుతుంది. ఇంతసేపు ఓపిక పట్టాను, ఆపుతావా అని గట్టిగా అరుస్తుంది అపర్ణాదేవి. నీకు అన్ని విద్యలు తెలిసినట్టు మాట్లాడుతున్నావు, మరి నువ్వెందుకు నీ మొగుడిని కొంగును ముడేసుకోలేదు? మా ఇంటి మీదకి వచ్చి పడ్డావు. నా కోడలు ఏం సాధించింది? అప్పు మాత్రం ఏం సాధిస్తుంది? ఇప్పటివరకు ఓపిక పట్టాను, ఇప్పటివరకు ధైర్యం చెప్తావని చూశాను, కానీ నువ్వు అగ్నిలో ఆద్యం పోస్తున్నావు అని అపర్ణ అంటుంది. పెళ్లికి అప్పుది కానీ కనకం వాళ్ళది కానీ ఎలాంటి తప్పు లేదు. కళ్యాణ్ని పెళ్లి చేసుకోమని వాళ్ళు చెప్పలేదు. తమ్ముడు మనసు అర్థం చేసుకుని రాజు ఒకడే తాళి కట్టమన్నాడు, అది అందరికీ తెలుసు. ఆడపడుచు అయితే పుట్టింటి సంతోషం కోరుకోవాలి, కానీ నువ్వు మా సొంత ఆడపడుచు కాదు, పరాయి పంచన పడి ఉండేదానివి, హద్దుల్లో ఉండు అని అపర్ణ అంటుంది. నన్ను అంత మాట అంటావా, నేను పరాయి దాన్ని, అమ్మా నాన్న విన్నారా అని రుద్రాణి అంటుంది. అమ్మ ఎవరు, నాన్న ఎవరు? భర్తను వదిలేసి వస్తే ఇంతకాలం సానుభూతితో నా కొడుకు కోడళ్ళు నిన్ను మా ఇంట్లో కలుపుకొని చూసుకుంటున్నారు, కానీ వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించాలని చూస్తే నువ్వెవరు నేనెవరని ఇందిరాదేవి గట్టిగా కోపడుతుంది. దాంతో రుద్రాణి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. రాహుల్ కూడా వెళ్ళిపోతాడు. ధాన్యలక్ష్మి, నువ్వు దుఃఖంలో ఉన్నావు, కన్నీళ్లతో ఉంటే నిజమేంటో గ్రహించలేవు, కాస్త ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు, తర్వాత మాట్లాడుకుందామని అపర్ణ చెప్తుంది. మరోవైపు కనక కృష్ణమూర్తి జరిగింది తలుచుకుని బాధపడుతూ ఉంటారు. అప్పు కళ్యాణ్ బయట ఎలా బతుకుతారని కంగారు పడతారు. అప్పు కష్టాలు అలవాటు, కానీ కళ్యాణ్ ఎలా నెట్టుకొస్తాడని కృష్ణమూర్తి అంటాడు. కావ్య కూడా ఎన్నడూ లేనిది కళ్యాణ్ను వ్యతిరేకించింది, అది నాకు ఆశ్చర్యంగా ఉందని కనకమైతే కృష్ణమూర్తితో అంటుంది. దానివల్ల అప్పునే అంతా తిడతారు అని కావ్య ఆవేశపడింది. దాంట్లో తప్పేం లేదని కృష్ణమూర్తి అంటాడు. ఎలాగైనా వాళ్ళని ఒప్పించి ఇంటికి తీసుకురాని కనకం అంటే కోపంతో వెళ్ళిన వాళ్ళని కొన్నాళ్ళ తర్వాత తీసుకురావచ్చు, కానీ బాగా ఆలోచించి వెళ్ళారు, కఠిన నిర్ణయం తీసుకుని వెళ్ళారు, ఇంక రారు అని కృష్ణమూర్తి అంటాడు. ఇక మరోవైపు ఆ రాత్రి అప్పు కళ్యాణ్ తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తారు. అప్పుని చీరలో చూసిన తన ఫ్రెండ్స్ నవ్వుతారు. అప్పు ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్తారు. ఏ అప్పు ఏంటి నువ్వు చీర కట్టిందని గట్టిగా నవ్వుతాడు. ఫ్రెండ్స్ని కూడా పిలుస్తారు. ఏ అప్పు చీర కట్టుకుని వచ్చిందిరా అని అందరినీ పిలుస్తాడు. అంతా వచ్చిన వాళ్ళు లోపలికి తీసుకెళ్తారు. పర్వాలేదా నువ్వు అమ్మాయిలాగే ఉన్నావే అని ఫ్రెండ్ అంటాడు. రే నీ తల పచ్చడి చేస్తారని అప్పు అంటే కళ్యాణ్ మనం మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోవాల్సిన అవసరం వస్తుంది అంటాడు. మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారా అని కళ్యాణ్ అంటే అమ్మో ఈ డెవిల్తోనా ఏదో మీరున్నారని కామెంట్ చేస్తున్నావు, లేకంటే చంపేసేది అది, ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నారు పాపం మీ భవిష్యత్తు ఏంటో తలుచుకుంటేనే భయమేస్తుంది అని అప్పు ఫ్రెండ్ అంటాడు. కళ్యాణ్ రూమ్ చూస్తుంటే ఇది నీకు నచ్చలేదా, మీ ఇంటికి ఇంటికి చాలా తేడా ఉంటుందని అప్పు అంటుంది. బ్యాచిలర్ రూమ్స్ అన్నీ ఇలాగే ఉంటాయా అని చూస్తున్నాను అని కళ్యాణ్ అంటాడు. కానీ మీరు ఇలాంటి రూమ్లో అడ్జస్ట్ అవ్వగలరా అని ఫ్రెండ్ అంటే లేదు, బయటకు వచ్చిన మాకు అదృష్టంగా ఈ రూమ్ దొరికిందని కళ్యాణ్ అంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. లాస్ట్ తర్వాత ఎపిసోడ్లో అయితే రాజ్ కావ్య మీద తీసుకురావాలి, తమ్ముడిని వెనక తీసుకురావాలని ఫైర్ అవుతూ ఉంటాడు, లేదంటే నువ్వు కూడా వెళ్ళు అని చెప్తాడు. ఈరోజు ఎపిసోడ్ ఇదేనండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.